శ్రీ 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 నూకాలమ్మ కొలుపులు 110వ మహోత్సవాలు లాలాపేట రజక వీధి నందు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మహిళలు భారీగా పాల్గొని అమ్మవారికి పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి ఘటంకొండ గుంటూరు నగరం లోపల వీధుల్లో అంగరంగ వైభవంగా విచిత్ర వేషధారణతో సన్నాయి మేళాలతో ఊరేగింపు నిర్వహించారు.
ఈరోజు లాలాపేట రజక వీధిలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి కొలుపు మహోత్సవాలు 110వ సంవత్సరం సందర్భంగా ఈ రోజు అమ్మవారి జాతర జరిగిందండి. మధ్యాహ్నం పూట 2 గంటలకు అమ్మవారి ఘటంకొండ నగర వీధుల్లో ఊరేగింపుగా జరుపుకొని భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకొని అమ్మవారిని తరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారండి. అలాగే ఉగాది పర్వదినాన అమ్మవారికి ప్రత్యేక పూజలు ఉంటాయి ఉదయం నుంచి సాయంత్రం దాకా. మూడో రోజు అమ్మవారి నగర ఊరేగింపు కలదండి. శ్రీ సత్యనారాయణ బేతాళ బృందం వారిచే ఊరేగింపు జరుగుతుంది. నగర వీధుల్లో అమ్మవారు విహరిస్తారండి. అలాగే నాలుగో రోజు సాయంత్రం అమ్మవారి అన్న సంతర్పణ జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ అన్న సందర్భంలో ఈ కార్యక్రమాలు, ఈ 4 రోజుల కార్యక్రమాలు జరిగే కార్యక్రమాలు అమ్మవారి కార్యక్రమాలు పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ప్రార్థించుతున్నాము.
పవిత్ర రంజాన్ వేళ మంగళగిరి బస్టాండ్ సమీపంలోని పేద ముస్లిం మైనార్టీ సోదరుడు షేక్ షహెన్షా నివాసాన్ని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆకస్మికంగా సందర్శించారు. షహెన్షా కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి లోకేష్ ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ముందుగా షహెన్షా నివాసానికి చేరుకున్న మంత్రి లోకేష్ ఊదు, చేతులు కడుక్కోవడం నిర్వహించి ముస్లింల సంప్రదాయం కూఫీ టోపీ ధరించారు. అనంతరం సదరు ముస్లిం సోదరుడితో పాటు కుటుంబ సభ్యులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి ఇఫ్తార్ విందు స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు.
العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب. سمع الله لمن حمده. رب العالمين لا إله إلا الله الحليم الكريم سبحان الله رب العرش العظيم. نسألك موجبات رحمتك وعزائم مغفرتك والغنيمة من كل بر. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار وقنا عذاب القبر وقنا عذاب الحشر وقنا عذاب الانصراط. یا اللہ ہمارے گناہوں کو معاف فرما، یا اللہ ہمارے خطاؤں کو درگزر فرما، یا اللہ سیئات کو حسنات سے مبدل فرما، یا اللہ، یا اللہ ہمارے
नहीं कसम से
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
జాగ్రత్తమ్మా. क्यों रो रहे हो? నువ్వు తీసుకోకపోతే ఎట్లా తల్లి? ఇది ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ వేసారు, పైన ఏం లేదు. ఇది రేక్ అండి పైన. क्या पसंद है? वाटरमेलन या एप्पल? एप्पल खा रहे हो? ओ फिर मेरे को दोनों आप ही ले लो तो फिर मेरे को कौन देगा? आइए, एप्पल खा रहे हो इसलिए एप्पल की तरह हो।
గుంటూరు నుంచి మా చెల్లెలు
ఎవరు? అయ్యా
మీకు చూస్తానికి వచ్చి.
అమ్మా అమ్మా వస్తున్నా అమ్మా, పరండి రండి, దగ్గర రండి, అంత దూరం నుంచి ఉంటే ఎట్లా? అరా ఏం చదువుతున్నావు?
నందివెలుగు గ్రామంలో రంజాన్ తోఫా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నిర్వహించారు. ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా అందించారు. ముస్లిం మహిళలు, పెద్దలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం పెద్దలు, గ్రామ ప్రజలు, పెద్దలు, జనసేన కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.
मैं थोड़ा लेट देरी से आया, बहुत काम ज्यादा है। मीडिया वाले सब पूरे ब्लॉक कर दिया, आपको नहीं दिखाई दे रहा, मगर बहुत प्यार और मोहब्बत से तोहफा देने के लिए मेरे को दोबारा बुलाए सोते को हमारे बुजुर्ग भाइयों सबको, मुसलमान भाइयों सबको बहुत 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 धन्यवाद। एक ही मैं वादा किया था आप लोगों के लिए, जो मैं यहाँ पे काम करना है, शादी खाना बनाना है और आपको दो तीन छोटे छोटे तकलीफ रोडों के बारे में, साइड का नाले के बारे में, पानी के बारे में, सब याद है मेरे को, मैं नहीं बोला मैं। सो रमजान के महीने में आप सब लोग बहुत ही प्यार और मोहब्बत से हर एक के देखभाल के लिए आप कभी भी सोचते रहते हैं, गरीबों के लिए जरूर करना चाहिए। तो ये तोहफा के साथ मैं आपको वादा कर रहा हूं, मैं अभी बसवन्ना साहब बोले कि 40 लाख का एस्टिमेशन बनाया बोल के, अब उतना पैसे सडनली कहां से लाऊंगे नहीं मालूम, मगर शादी खाना जरूर बनाने उसका जिम्मेदारी मैं लेता हूं, मैं किसी हालत में मैं बना।
దుగ్గిరాల మండలంలోని అన్ని గ్రామాల్లో శనివారం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దుగ్గిరాల తెదేపా కార్యాలయంలో వేడుకలు నిర్వహించి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. తదుపరి కేక్ ను కట్ చేశారు. అదేవిధంగా మండలంలోని చిలువూరు, రేవేంద్రపాడు, శృంగారపురం, మచికలపూడి, పెనుమూలి, ఈమని, మోరంపూడి, తుమ్మపూడి, కేఆర్ కొండూరు, పెరకలపూడి తదితర గ్రామాల్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులు తెలియజేసి పార్టీ జెండాలను ఆవిష్కరించారు.
సమయ.
ఏంది మీరు ముగ్గురు నించుంది? అభిపులాయి.
మన తెలుగుదేశం పార్టీ చేసుకోవాలని అందరూ కూడా పురస్కరించుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
ప్రఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏదైతే 43 సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటూ ఇప్పుడు 2024లో యువగళం రథసారథి అయి నారా లోకేష్ గారు సంక్షేమ కార్యకర్తల సంక్షేమ సృష్టికర్త అయి పార్టీని అండదండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముఖ్యమంత్రిగా ఈరోజు మనమందరం ఇలా ఊరు వాడ గ్రామ గ్రామాల్లో అంతటా కూడా ప్రపంచం అంతటా ఉన్న తెలుగు వారందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్ని ఘనంగా
మంగళగిరిలోని ఎయిమ్స్ హాస్పిటల్లో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ అమరావతికి చెందిన గూడూరు ప్రసాద్ అనే వ్యక్తి డబ్బును తీసుకుని మోసం చేశాడంటూ బాధితులు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంవత్సరం కాలంగా కాలయాపన చేస్తూ ఉద్యోగ విషయంపై అడిగితే బెదిరింపు చర్యలు చేపడుతున్నట్లు వారు చెప్పారు. అమరావతిలో రిపోర్టర్గా చలామణి అవుతున్న గూడూరు ప్రసాద్ స్నేహాన్ని అవకాశంగా తీసుకుని రావూరి నగేష్ తో ఎయిమ్స్ హాస్పిటల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని నమ్మించారు. ఉద్యోగానికి 1,00,000 చొప్పున వసూలు చేస్తే కమిషన్ గా 5,000 ఇస్తానడంతో రావూరి నగేష్ 10 మంది వద్ద నుండి 1,00,000 రూపాయల చొప్పున వసూలు చేసి వివిధ రూపాల్లో గూడూరు ప్రసాద్ కు అందించారు. సంవత్సరం అవుతున్నా ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు రావూరి నగేష్ ను ఒత్తిడి చేయగా గూడూరు ప్రసాద్ పై మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
వెళ్ళారు. వస్తారు.
గూడూరు ప్రసాదరావు గారండి. మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏంటండి?
నా పేరు మాదాను లూర్దు మరియన్ అండి. ఎర్రబాలెంలో ఉంటాను, ఇండస్ట్రీ ఏరియాలో. అయితే నా పిల్లలు డిగ్రీ ఒకళ్ళు, మా బామర్ది కొడుకు ఇంటర్ చదువుతున్నారు. అయితే ఖాళీగా తిరుగుతున్నారని జాబ్స్ కోసం ట్రై చేస్తున్నాం. అంతలోకి రావూరి నాగేశ్వరరావు గారు కలిశారు మాకు. ఇట్లా జాబ్స్ కావాలని అడిగితే వాళ్ళు జాబ్స్ ఉన్నాయండి, వేరే అతను మాకు తెలిసిన అతను ఇప్పిస్తున్నాడు, ఆయన పేరు గూడూరు ప్రసాద్ గారు, ఆయన ద్వారా మనం జాబ్స్ వస్తాయి, కాకపోతే డబ్బులు కట్టాలి, మనిషికి వచ్చి 1,00,000 రూపాయల దాకా కట్టించుకుంటాం అని చెప్పారు. అవి కూడా జాబ్స్కు ఎయిమ్స్ హాస్పిటల్లో జాబ్స్ ఉన్నాయి, ఎంఎన్ఓ పోస్టులు, అటెండర్ పోస్టులు, డిఈఓ పోస్టులు ఉన్నాయి.
ఎక్కడ, ఏంటి జాబ్?
దానికి తగ్గట్టుగా డబ్బులు కట్టించుకుంటారండి.
మీరు కడితే డబ్బులు, అది కూడా జాబ్ ఉంటారు సార్.
చెప్పండి.
మొత్తం ఒక 10 మంది దాకా కట్టి ఉంటారు సార్. అయితే వాళ్ళల్లో మేము మా పిల్లల్ని ఇద్దరు మాత్రం తీసుకొని వచ్చాము.
ఎంత ఎంత ఇచ్చారు?
మేము పిల్లాడికి వచ్చి ఒక 1,00,000 రూపాయలు కట్టాం, 2 లక్షలు కట్టాం. అయితే అప్పుడు మేము తెచ్చింది కూడా బయట వడ్డీకి తెచ్చి కట్టాం సార్. ఇప్పుడు దాకా వడ్డీ కడతానే వచ్చాం.
మీరు ఏమైనా ఫిర్యాదు చేశారండి స్టేషన్లో?
స్టేషన్లో ఇట్లా జరిగిన విషయం చెప్పాం సార్. ఇట్లా జాబ్స్ ఇస్తామని మోసం చేశారు, ఇట్లా నాగేశ్వరరావు గారికి డబ్బులు ఇచ్చాము, ఆయన వేరే అతనికి గూడూరు నాగేశ్వరరావు అనే అతనికి ఇచ్చారు.
అతను గూడూరు ప్రసాద్ అండి. వాళ్ళ నాన్న పేరు సన్నపు కోటేశ్వరరావు, గూడూరు కోటేశ్వరరావు. వాళ్ళది డొలాస్ నగరే. కాకపోతే ఇప్పుడు ప్రజెంటేజ్గా అమరావతిలో ఉంటున్నాడు. అక్కడ కూడా వెళ్ళాను, అక్కడ లేడు, వేరే ఖాళీ చేసి వేరే చోట ఉంటున్నాడు అన్నాడు. మెయిన్ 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 క్యాండిడేట్లు పట్టుకుని వాళ్ళతో డీల్ చేస్తూ ఉంటాడండి. అక్కడి నుంచి ఇంకొక ఊరు, ఇంకొక ఊరు నుంచి ఇంకొక ఊరు మారుతూ ఉంటాడు.
ఏం చేస్తాడండి ఆయన?
ఆయన మీడియా అని చెప్పని బెదిరిస్తున్నాడండి. నాకు మీడియా ఉంది, నాకు మంగళగిరిలో కూడా మీడియా ఉంది, నేను ఏమైనా చేస్తాను, నిన్ను చంపేస్తాను, పోలీసు వాళ్ళకి చెప్తే రౌడీలు ఉన్నారు చంపించేస్తాను అని చెప్పని బెదిరిస్తున్నారు. హైకోర్టులో ముగ్గురు లాయర్లు ఉన్నారు, వాళ్ళ చేత నీకు పరువు నష్టం దావా చేపిస్తాను అని చెప్తున్నాడు. వాళ్ళ కూతుర్లు జడ్జీలుగా చదివిస్తున్నారు, ఉరిశిక్షణ చేపిస్తాను నా జడ్జీలు కూతుర్ల చేత అని చెప్పని.
ఈరోజు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక నలుగురు కుర్రవాళ్ళకి ఎయిమ్స్ హాస్పిటల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి ప్రసాదరావు అనే అతను వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళని మోసం చేసినట్టుగా ఒక కంప్లైంట్ వచ్చింది. ఈ కంప్లైంట్ మీద మా ఎస్ఐ గారు తెలియపరిచినాను. సారు విచారించి వాళ్ళ మీద తగిన చట్టపరమైన చర్య తీసుకుంటామని సారు నలుగురు ఉన్నారు, మొత్తం 10 మంది ఉన్నారు. 10 మందిలో మన దగ్గరికి నలుగురు వచ్చారు కంప్లైంట్ ఇయటానికి. భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు మేము ఇలా గట్టిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి చర్యలు ఎవరు మోసపోకూడదని వీళ్ళ దగ్గర సుమారుగా ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయల చొప్పున తీసుకుని ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళు మోసం చేశారు. ఎయిమ్స్ హాస్పిటల్లో క్లర్క్ పోస్టు, అటెండర్ పోస్టు, ఇంకా ఆయా పోస్టులు అలాంటివి ఇప్పిస్తానని చెప్పి కొంతమంది నిరుద్యోగుల దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేశామని అభియోగంతో ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. మా పై అధికారులకి ఈ విషయం తెలియపరిచినాము. దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.